కళ్యాణ్ రారా, మెడికల్ కళాశాల పీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కళాశాలల పీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కళాశాలల పీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కళాశాలల పీపీపీ విధానాన్ని వెంటనే, ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరించాలి. ఆరోగ్యశ్రీ సేవలు, ఆరోగ్యశ్రీ సేవలు, ఆరోగ్యశ్రీ సేవలు, ఆరోగ్యశ్రీ సేవలు, ఈ ప్రభుత్వ విధానాలు. లేదా నన్ను సపోర్ట్ చేయడానికి మోడీ గారు ఉన్నాడు, ఈ పేదలు చస్తే నాకు లెక్కేంటి అని అనుకున్నవాడే కదా చేస్తున్నాడు ఇది. అయ్యా నాయుడు గారు, ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చుని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క స్థితిగతుల్ని, అది ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల్ని కాపాడతారని చెప్పిన మీరు ఇవాళ ఈ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు వినండి. ఈ రచ్చబండ ద్వారా చెప్తున్నా, అంటే మీకు ఎంతసేపు ఇంటర్నేషనల్ ఫేమ్ కావాలా, లేదా దేశంలో మీరు గొప్పవాళ్ళు కావాలా? పేదోడు చచ్చిపోతున్నాడయ్యా. ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మూడు లక్షలు అవుతుందని చెప్పినప్పుడు వాళ్ళు వ్యాపారం చేయడానికి వచ్చారు. కానీ పేదవాడిని ఆదుకోవాల్సింది ప్రభుత్వం కదా. ఆరోగ్యశ్రీ అనే ఒక మహత్తర పథకాన్ని ఇంత నిర్లక్ష్యం చేస్తారా? అంటే ప్రాణాలు పోయినా మీకు లెక్కలేదా? పేదవాడి ప్రాణం విలువ మీకు తెలియదా? ఆలోచించండి, మీరందరూ ఆలోచించాలమ్మా. ఒక్క ఓటు, అందుకే బాబాసాహెబ్ ఇచ్చాడు. నీ జీవితాన్ని మార్చగల శక్తి నీ దగ్గరే ఉందరా. నువ్వెవడో చెప్తేనో దేనికో ఆశపడో పొరపాటున అందులో వేసేసావే, అదే కదా ఈ కష్టానికి కారణం. ఇవాళ ఆరోగ్యశ్రీ లేకపోతే బాధపడేది ఎవరు? మన పేటలే, మన వాళ్లే. మన మన నాయకుడు బాబాసాహెబ్ చెప్పినట్టుగా ఆ ఒక్క ఓటు వల్ల ఇవాళ అధికారం వచ్చి అహంకారంతో ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ రచ్చబండ ద్వారా ఆరోగ్యశ్రీ రక్షణ పెట్టేశాడు. మనల్ని ఆదుకోవాల్సింది ఇంకేముందమ్మా? ప్రైవేట్ ఆసుపత్రిలో చేయడు, ఎవరు చేయాలా? గవర్నమెంట్ హాస్పిటల్ చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ఫెసిలిటీస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వంద ఏళ్లుగా మనకి పన్నెండు హాస్పిటల్ ఉన్నాయి. పదకొండే ఉండేవి, ఒకటి రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ప్రైవేట్ ఇప్పుడు ఇదే మూడు లక్షల వసూలు కార్యక్రమం పెట్టారు. వాళ్ళ అనుయాయులు అంటే విద్య, వైద్యం, వ్యాపారం చేసి సంపాదించిన వాళ్ళు ఎవరో అది ఆలోచించాలి. విద్యా వైద్యం ప్రభుత్వమే అమలు చేయాలి, ప్రభుత్వమే ఆదుకోవాలని, ప్రభుత్వానికి లక్ష్యాలున్నాయని రాజ్యాంగంలో చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు. కరోనాలో చూశాడు, కష్టపడతాం చూశాడు. చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశాడు. ఏమిట్రా అంటే ఈ రాష్ట్రంలో ఏ పేదవాడు కూడా వైద్యం కోసం అల్లాడకూడదు అని ఆలోచించాడు. కనుకే పదిహేడు మెడికల్ కళాశాలలు ఎక్కడమ్మా మారుమూల ప్రాంతంలో. మన దేశంలో డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రానంతరము ఓ పేదవాడికి రోగం వస్తే ఇది నాది ఆసుపత్రి అని వెళ్ళేటువంటి పరిస్థితి లేకపోతే దేనికి స్వాతంత్రం? ఆలోచించాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. పిహెచ్సిలు ఉన్నాయి, సిహెచ్సిలు ఉన్నాయి, community health centres, primary health centres వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. మన జిల్లా ఆసుపత్రులు ఉన్నాయి. ఆసుపత్రుల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్పెషలిస్టులు దేశవ్యాప్తంగా అరవై నాలుగు శాతం లోటు ఉంటే అమ్మా మన దగ్గర నాలుగు శాతమే లోటు. ఆయన పదవీ కాలంలో ఐదేళ్లలో నేను మంత్రిగా ఉన్నాను, కేబినెట్ లో జరిగిన విషయాలు చెప్పేవాడిని, ఐఎన్పిఆర్ మంత్రిగా చూశాను నేను. సుమారు అరవై వేల పోస్టులు ఒక డాక్టర్ కనుక ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఖాళీ ఏర్పడితే అదే రోజు రిక్రూట్ చేయమని చెప్పాడు, అంటే కొత్తగా తీసుకోమని చెప్పాడు. ఇవన్నీ మనకు తెలియదు, చెప్పుకోవడానికి ఖాళీ లేదు. రెండేళ్లు కరోనా వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎంత గొప్పదంటే పేదవాడు ఎవడు కూడా ఈ ప్రభుత్వం నాది, ఈ ఆస్తి నాది, నువ్వు రోజు పన్ను కడుతున్నావు, నువ్వు అనుకుంటున్నావు బాబు ఇన్కమ్ ట్యాక్స్ కడతాను రాజబాబే కాదు, నక్కా నగేషే కాదు, నువ్వు కడుతున్నావు, నువ్వు టీ తాగుతున్నావు పన్ను కడుతున్నావు, సబ్బు కొంటున్నావు పన్ను కడుతున్నావు, టూత్ పేస్ట్ కొంటున్నావు పన్ను కడుతున్నావు, అంతే కదా. ఇవన్నీ కట్టినాడు నీకు హక్కు ఉంది, నీ హక్కుని ఎక్కడ నువ్వు అడుగుతావు? వెళ్ళి ప్రైవేట్ వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతావా? వాడు చెప్తాడా? అందుకే ప్రభుత్వ హాస్పిటల్ పదిహేడు పెడితే ఆ పెడి ఆ ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కూడా సారీ మెడికల్ కళాశాలలు పదిహేడు తీసుకొచ్చి ఐదు కట్టాడు. రాజమండ్రిలో నడుస్తుంది, పరీక్షలు రాస్తున్నారు.
ఐదు నిర్మాణం పూర్తయ్యి ఇంకో రెండు రెడీగా ఉంటే కడపలో యాభై సీట్లు అంటే హాస్పిటల్ ఎలా కట్టామా, మనం పునాది వేస్తాం, బిల్డింగ్లు కడతాం, అన్ని రెడీ అని చెప్పిన తర్వాత మెడికల్ కౌన్సిల్ అని ఉంటుంది భారతదేశ వ్యాప్తంగా. వాళ్ళు.